ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే తట్టు పొత్తులోనే ఇప్పుడు మంటలు లేస్తున్నాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇంతకీ ఎవరు ఆ పొత్తులు, ఏంటి కథ? చంద్రబాబుకు పవన్ కావాలి, పవన్కు చంద్రబాబు కావాలి. కానీ ఇద్దరు అనుకున్నట్టుగా ఇద్దరి క్యాలిక్యులేషన్లకు కార్యకర్తలు, జనసేన పార్టీలు క్యాడర్ కానీ ఇటు టీడీపీ క్యాడర్ కానీ మొత్తం ఎందుకు సెట్ అవుతుంది చెప్పండి? అక్కడే వచ్చింది మొదటి దెబ్బ. తాజాగా ఇప్పుడు చంద్రబాబుకు పవన్కు పెద్ద గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ గొడవ అంతా కూడా గుంటూరు జిల్లా తెనాలి సీటు విషయంలో జరిగినట్టుగా తెలుస్తుంది. ముందు నుంచి కూడా గుంటూరు సీటు తెనాలిలో నాదెండ్ల మనోహరే ఉంటారు, నాదెండ్ల మనోహరే ఇక్కడి నుంచి పోటీ చేస్తారని చెబుతూ వస్తున్న పవన్కు చంద్రబాబు షాక్ ఇవ్వడంతో ఒక్కసారిగా ఈ గొడవ సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. ఆయనకు పొత్తులో ఈ సీటు ఖాయమని అంతా అంటున్నారు. అయితే ఇదే సీట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంతో ఏళ్లగా సీనియర్గా ఉన్న మాజీ మంత్రి అలపాటి రాజా కూడా ఉన్నారు పోటీలో. ఇక ఈయన 2014లో గెలిచి 2019లో ఓటమి చెందారు. అయితే 2019లో ఇదే సీటు నుంచి జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేసిన నాదెండ్ల మనోహర్కు 30,000 భారీ మెజార్టీతో ఓట్లు పడ్డాయి. అదే అలపాటి రాజాకు 79,000 ఓట్లు దక్కాయి. 79,000 ఓట్లు పడినప్పటికీ అలపాటి రాజా 2019లో ఓటమి చెందారు. అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి శివకుమార్ ఘన విజయం సాధించారు ఇక్కడ. అయితే ఈసారి జనసేన పార్టీ గట్టిగా ఇక్కడ పట్టుబడుతుంది. ఇక్కడ పోటీకి అలపాటి రాజా అన్నీ సిద్ధం చేసుకుని గత 5 సంవత్సరాలుగా కసిగా తిరుగుతున్నారు. అయితే ఇప్పుడు జనసేన సడన్గా పొత్తులో భాగంగా తెనాలి మాదే అంటూ గట్టిగా అంటుంది. దీంతో చంద్రబాబు అటు అలపాటి రాజాను కాదు అనడం కష్టంగా మారిందట. అలా అని జనసేన పార్టీకి సంబంధించిన అతి ముఖ్యమైన వ్యక్తి నాదెండ్ల మనోహర్ సీటుకే ఎసరొస్తుంటే పవన్ ఎలా ఊరుకుంటాడు? దీంతోనే ఇక్కడ అగ్గి రాలిపోతుందట. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు ఇద్దరి మధ్య గొడవ రగిలిపోయే పరిస్థితి వస్తుంది. ఏదైనా మీరు చెబుతూ పోతున్నారు, మేము వింటూ పోతున్నాం, దీనికి పొత్తనే అర్థం పెట్టుకొని పూర్తిగా మేము మీ కింద పనిచేస్తున్నట్టుగా ఉంటుంది అని కూడా జనసేన పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఎప్పటి నుంచో ఆరోపిస్తుంది. దీన్ని పట్టించుకొని పవన్ పూర్తిగా తాకట్టు పెట్టేశాడు పార్టీ తీసుకెళ్ళి. ఇక అలపాటి రాజాతో సమావేశమైన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీనే తెనాలిలో పోటీ చేస్తుంది తప్ప మరొకటి కాదు అంటూ గట్టిగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారట. జనసేన పార్టీకి ఎలా సీట్ ఇస్తారో చూస్తామంటూ వాళ్ళు తెగేసి చెబుతున్నారట. అలా కాదని చంద్రబాబు వాళ్ళకి ఏదైనా నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినే పరిస్థితుల్లో మాత్రం అలపాటి రాజా క్యాడర్ మొత్తం లేదట. అన్నీ విన్న అలపాటి ఇంకా చంద్రబాబు ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి అందరూ కూల్ చేశారట. చంద్రబాబు నెత్తిన ఇలా ఇదిగో ఏ ఒక్కటి కాదు అనేకం ఉన్నాయి. అందుకే కేవలం 40 రోజుల గ్యాప్ చూసుకొని విడతల వారీగా రిలీజ్ చేస్తాడట పేర్లు అభ్యర్థులు.
ఎందుకయ్యా అంత భయపడుతున్నావు? దమ్ముంటే ధైర్యం ఉంటే ఇప్పుడే పేర్లు ప్రకటించు. ఈ పొద్దు దాకా నువ్వు పేర్లు ప్రకటించకపోగా పొత్తులో భాగంగా ఎక్కడా క్లారిటీ లేదు. ఇదంతా పార్టీ క్యాడర్కు పార్టీకే నష్టం కదయ్యా. రేపు పొద్దున ఓట్లు వేసే వాళ్ళను ఎక్కడికి వెళ్ళి ఎలా ఓటేయాలో జగన్ ఇప్పటి నుంచే వాళ్లకు పూర్తిగా ప్రజల మైండ్కు వెళ్తున్నారు. ప్రజల ఇంటింటికి గడప గడపకు వెళ్తూ అవ్వ తాతలతో మమేకమవుతూ జగన్ ప్రతినిత్యం ప్రజల్లో తిరిగిపిస్తున్నాడు ప్రభుత్వాన్ని. నువ్వు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారో ఇప్పటికీ చెప్పగా పూర్తిగా దివాలా తీసే దిశగానే టీడీపీ జనసేన కూటములన్నీ ముందుకు కదులుతున్నాయి. చంద్రబాబు గనక ఆలపాటి రాజాకు సీటిస్తే ఇక్కడి నుంచి తెనాలిలో నాదెండ్ల మనోహర్కు గడ్డి పడ్డట్టు అవుతుంది. దీంతో పవన్ ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. ఇద్దరి మధ్య గొడవ తారాస్థాయికి చేరుకొని టీడీపీలోనే చీలిక వచ్చే పరిస్థితి ఉంది. ఏదేమైనా తెనాలి నాదే అంటే తెనాలి నాది అంటూ టీడీపీ జనసేన కూటమి ఇగో కొట్టుకుంటుందంట. ఇక్కడే కాదండి, 175 నియోజకవర్గాల్లో సరైన అభ్యర్థులు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎందుకు పెడుతున్నామో ఏది కూడా క్లారిటీ లేకుండా అయోమయ పరిస్థితికి చేరుకున్నారు. ఏదేమైనా యుద్ధం ఎలా జరిగినా గెలిచేది జగనే అంటున్నారు ప్రజానికం. ఆయనకు తప్ప మా ఓటు వేరే ఇతరులకు వెయ్యము అంటున్నారు.
పార్టీ ఏపీ పిసిసి అధ్యక్ష పదవి స్వీకరణ సందర్భంగా ఆమె మాట్లాడిన భాష కానీ, చేసిన హడావుడి కానీ ఇవన్నీ చూశాక ఆమె కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితులు గారు, అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కానీ ఆలోచనలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా పేటెంట్ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గారు.